Hi Rowdy Sapna in Kuwait. ఇదైతే నేను కొత్తగా డ్యూటీకి జాయిన్ అయ్యాను. అదే సెరిక, అదే ముదీరు, కాకపోతే నన్ను కువైట్ సిటీలో వేసారు నన్ను. చూడండి, ఇప్పుడైతే 1 గంట అవుతుంది, 2:16 నిమిషాలు అవుతుంది. 1 గంట కట్టేసి వెళ్ళిపోయిన వాళ్ళు 1 గంటకి వెళ్ళిపోరు, 1:30 కట్టిన వాళ్ళు 1:30 కట్టేశారు. నాదైతే 1:30 కట్టేసాను నేనైతే. చూడండి, ఇదంతా ఖాళీయే. ఇది మాకు అగవే చేసేది మరియమ్మని తనకు చేస్తుంది. అందులోనూ మొత్తం షాపులు అన్నీ కట్టేశారు. ఎవరి ఖాళీ అంటే కట్టేసేసి ఇంటికి వెళ్ళలే, ఇక్కడే లోపలే తలుపులు వేసుకుని పడుకున్నారన్నమాట. చాలామంది ఇదంతా పడుకున్నారు. నాతో పనిచేసే భయ్య గారు కూడా తలుపులు వేసుకుని పడుకున్నాడు. నేనైతే ఖాళీగా ఉన్నాను కదా. నన్ను మళ్ళీ కన్ను తీయమన్నాడు, అయితే పక్కన తీయలేదు కదా. ఓకే, మళ్ళీ కన్ను తీసి లోపల పెట్టమన్నాడు. నేనేమనుకున్నానంటే పక్కన ఉన్నాయి కదా, నేను తీయలేదు. ఇప్పుడు మా ఊరు తీస్తున్నాడు. ఇప్పుడు చాలామంది ఉన్నారు. నేనైతే బయటకు వచ్చేస్తున్నాను. బయట ఏదైనా షాపులోకి వెళ్ళి ఏమైనా చూద్దామని చూపిస్తాను ఇవన్నీ ఇలా. కాకపోతే ఇక్కడ చౌలీలు, నెక్లెస్లు, చాలా గిల్ట్ సామాన్లు అన్నీ కూడా ఇక్కడ ప్రతి సామాను. ఇదైతే మొబైల్ షాప్, ఇదైతే కాఫీ షాప్. చూడండి, ఇది మెయిన్ రోడ్ అనమాట అవతల. ఇది మురగాఫ్ అనమాట, కువైట్ సిటీ మురగాఫ్. ఇప్పుడైతే ఎండగట్టుగా ఉంది ఈరోజు. మా వాడు అన్నాడు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చే సప్న ఈ లోపల అన్నాడు. బయటకు వచ్చేసాను. ఇదైతే బస్ స్టాప్, బస్. ఇదైతే పెద్ద మహాల్. ఇదేదో తక్కువ రేటుకు ఉన్నాయి ఇక్కడ. చూద్దాం. అన్ని సభ మీద కంపెనీ పెట్టాడు, ఏమైనా చూద్దాం. ఇవన్నీ బెడ్షీట్లు బాగున్నాయి చూడండి. 2 కేడీలు 100 రూపాయలు అంట. Pure cotton, wow, pure cotton ఇదైతే బాగున్నాయి. ప్యూర్ కాటన్ అంట, బాగున్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. సరే, పరుపుకి తగిలించుకునేది జిప్పుతో కావాలన్నా కదా, ఇంక ఇక్కడ ఉన్నాయి. భయ్యా, how much this one?
2 KD రూబా.
2 KD రూపాయి అంట. చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ సిరి చూడు, ప్యూర్ కాటన్. ఇదైతే రూమ్లోను వేసుకునే స్వెటర్ అనమాట, బాగుంది. ఇది డిన్నర్ ఏమో హాఫ్ బనీలు సబ్బు మీద కంసను, బాగుంది ఇది కూడా. టాప్లు అయితే బాగున్నాయి, 2 కేడీలు టాప్లు అన్నీ బాగున్నాయి. ఇవన్నీ కాటన్ లెగ్గిన్స్, డిన్నర్ పడుతుంది. ఏమో ఎంబ్రాయిడరీ వర్క్ లెగ్గిన్స్, ఏం డిన్నర్ న్యూస్, ఏమో ప్యూర్ కాటన్ లెగ్గిన్స్ డిన్నర్ రూపా. ఇక్కడ ప్రతిదీ హోల్సేల్కి ఇస్తారంట ఇవన్నీ తక్కువ రేటుకి. ఇక్కడ ఎక్కువగా మార్కెట్ తక్కువగా తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఎక్కువగా కొనేసుకుని బయట అమ్ముకుంటారంట. దీన్నే హోల్సేల్ షాప్ అంటారంట. ఇది మా వెనకాలే. అందులోకి వచ్చాను సరదాగా ఇలాగా వచ్చాను కదా యూట్యూబ్ ఛానల్కి వచ్చాను. ఇవన్నీ టాపులు, ఇలా సబ్బు మీద అయ్యి టాపులు కూడా బాగున్నాయి, సరదాగా బాగున్నాయి.
ఇక్కడ చాలా సరుకు ఉంది. ఇక్కడ బోల్ స్టాక్ ఉంది. ఇక్కడ ఇవన్నీ హోల్సేల్కి అమ్ముతారంట. చాలా బాగున్నాయి రగ్గులు, బెడ్షీట్లు, డ్రెస్సులు. కానీ అన్నీ తక్కువ రేట్లుగానే ఉన్నాయి. బాగున్నాయి కూడా, క్లాత్ కూడా బాగుంది. ఇక్కడ ఎవరికైనా తీసుకుంటే చెప్పండి, నేను బిజినెస్ చేస్తాను, మీకు అందరికీ చేసి. టీ షర్ట్లు కూడా చాలా బాగున్నాయి. కాకపోతే డిన్నర్ అంట. బాగున్నాయి టీ షర్ట్లు, కలర్స్ కూడా బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. ఇవన్నీ జీన్స్ ఏమో డిన్నర్ రూబా. జీన్స్ కూడా బాగున్నాయి. ఇవన్నీ జీన్స్ చాలా బాగున్నాయి. తిరిగేద్దాం సరదాగా టైం పాస్గా. శుక్రవారం అయితే ఇది ఖాళీ ఉండదు మీ షాపు. చొక్కాలు కూడా కాటన్ చొక్కాలు, ప్యూర్ కాటను. డిన్నర్ 750 పెట్టాడు. ప్యూర్ కాటను బాగున్నాయి. ఈ కాటన్ టీ షర్ట్లు 750. పిల్లల జీన్స్లు చూడండి 750. పిల్లల చొక్కాలు డిన్నరు. ఈ బనారస్ ప్యాంటు కలిపి నోస్ తిన్నారు. 750 డ్రెస్ అన్నీ బాగున్నాయి. హోల్సేల్ కిందను డ్రెస్సులు అన్నీ. పిల్లల గౌన్లు కూడా చాలా బాగున్నాయి. డిన్నర్ రూమ్ అంట పిల్లలకి చాలా బాగున్నాయి. ఇక్కడ ఫ్లాట్లు అక్కడే ఇష్టం వచ్చినట్టుగా లోట్ లోట్లుగా ఎక్కడికి వచ్చి మనం ఇక్కడ తీసుకుని మనం చక్కగా బిజినెస్ పెట్టుకుంటే బో లాభం వస్తుంది. ఏంటంటే అన్ని సో హోల్సేల్ కింద ఇవన్నీ రగ్గులు. రగ్గులు చూడండి ఎంత మంచి మంచి రగ్గులు అయితే చూడండి, మంచి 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 కలర్. భయ్యా, how much this one?
2 KD 750.
ఈ రగ్గు వచ్చి డిన్నర్ 750 పడుతుందంట. చూడండి, ఈ రగ్గు అయితే 3 రూపాయలు. ఈ రగ్గు అయితే 4 కేడీలు. బిగ్గా భయ్యా? This one బిగ్గా?
Double.
Double అంట. పెద్ద పెద్ద రగ్గులు, రేట్లు అయితే తక్కువగా ఉన్నాయి, చాలా తక్కువ పడ్డాయి ఇక్కడ. చూడండి, కలర్స్ కూడా బాగున్నాయి. భయ్యా, ఏమైంది హోల్సేల్ అదా?
హోల్సేల్.
హోల్సేల్ అంటే తక్కువ తీసుకుని ఇక్కడ బయట కట్టుకెళ్ళి అమ్ముకుంటే బోల్ బోల్ లాభం వస్తుందట. అవి అయితే పెద్ద పెద్ద రగ్గులు అవి. అమ్మో, షాప్ అయితే పెద్దది. ఏ అదా యూట్యూబ్ ఛానల్ మన. بس في كويت ناس followers في صح؟ شوف يجي يقدر يعني. كذي أنا పర్వాలే. డిన్నర్ 750. చెప్పులు అయితే బాగున్నాయి, చెప్పులు కూడాను. డిన్నర్ రూబ అంట. డిన్నర్ రూబ, డిన్నర్ రూబా చెప్పులు డిన్నర్. షూ نص دينار.
బూటీలు అయితే బాగున్నాయి, చాలా చాలా కలర్ఫుల్గా. డిన్నర్ సబ్ మేకమ్స్ అంతా బాగుంది. నేనైతే బయటకు వచ్చేసాను, ఇంకో షాప్లోకి వెళ్దాం. ఖాళీగా ఉన్నాను, పని ఏం లేదు. ఎండ అయితే గట్టిగా ఉంది, చూద్దాం, ట్రై చేద్దాం, తిరుగుతున్నాను. నేనైతే మా షాప్లోకి వచ్చేసాను. ఇలా వెళ్ళాలన్నమాట. అబ్బాయి షాప్లోని ఫొటోస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇలా వచ్చిన తర్వాత ఇలా దిగాలి. అయ్యవా, లోపలికి వచ్చేసాను అనమాట. ఇలా వచ్చేసాను లోపలికి. కానీ ఇక్కడికి అన్నీ మూసేసాను. నేనైతే ఇలా వచ్చేసాను. ఇంకా సర్లే కూర్చుంటాను. బై ఫ్రెండ్, ఇక్కడితో ఖతం అయిపోయింది. మళ్ళీ రేపు ఇంకొక దిక్కుకి వెళ్ళి మళ్ళీ చూపిస్తాను. బై ఫ్రెండ్, ఇంతటితోటి మా యూట్యూబ్ ఛానల్ మీరందరూ నా యూట్యూబ్ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ కొడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.